హాయ్ హలో అండి. ఇవాళ వచ్చేసి మనం Tomato rasam నా స్టైల్లో చూసేసుకుందాం. దీనికోసం వచ్చేసి నేను టమోటాలు 3 ఎర్రగా బాగా పండినవి తీసుకున్నాను. అండ్ అలాగే కొంచెం కొత్తిమీర, కరివేపాకు అండ్ అలాగే చింతపండు. వీటిని చక్కగా వాష్ చేసేసుకొని రసంకి మనం ఎలాగైతే పిండేసుకుంటామో అలా బాగా పిసుక్కొని పక్కన పెట్టేసుకోవాలన్నమాట. ఈలోపు మనము ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి కొంచెం జీలకర్ర అండ్ ఒక 4-5 వెల్లుల్లి, కొంచెం మిరియాలు అండ్ అలాగే కొద్దిగా కరివేపాకు, ఇవన్నీ కూడా మనము మిక్సీ జార్లో గ్రైండ్ చేసి ఇప్పుడు పిసికి పెట్టుకున్నటువంటి యొక్క చింతపండు అండ్ అలాగే టమోటా గుజ్జులోకి ఇదంతా కూడా యాడ్ చేసి బాగా ఇప్పుడు కలిపేసుకోవాలి. అండ్ మనము ఇందులోకి ఎంత వాటర్ కావాలంటే అంత వాటర్ మనం రసం కోసం యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు కడాయి పెట్టేసి మనము పోపు వేసుకోవాలండి రసానికి. దీనికోసం నేను వెల్లుల్లి, పోపు దినుసులు అండ్ అలాగే కరివేపాకు, ఎండుమిరపకాయలు, కొద్దిగా పసుపు యాడ్ చేసి పోపు వేసుకున్నాను. ఇప్పుడు మనము కలిపి పెట్టుకున్నటువంటి టమోటా చింతపండు గుజ్జు అంతా కూడా వాటర్తో సహా ఇందులోకి యాడ్ చేసేసుకున్నాను. చూసారు కదా, ఇంతే, చాలా సింపుల్ అనమాట. ఇప్పుడు మనం ఇందులోకి కారపొడి, చూసారు కదా, నేను ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారపొడి మాత్రమే యాడ్ చేసుకున్నాను. అండ్ మనకు టేస్ట్కి సరిపడినటువంటి సాల్ట్ అండ్ ఫైనల్గా కొత్తిమీర కూడా యాడ్ చేసేసాను. ఇప్పుడు మనము దీన్ని బాగా ఒక పొంగు వచ్చే వరకు తెల్లగాగనివ్వాలన్నమాట. చూసారు కదా, ఇందులోకి నేను ఇప్పుడు అయితే రసం పౌడర్ యాడ్ చేసుకుంటానండి. రసం పౌడర్ మీరు పోపులో వేసుకున్నా కూడా బాగానే ఉంటుంది. నేనైతే మాత్రము ఇలా ఉడుకుతున్నప్పుడే రసం పొడి యాడ్ చేసేస్తాను అనమాట. నేను ఎంటీఆర్ రసం పౌడర్ అయితే ఇందులోకి యాడ్ చేసేసాను. ఇలా ఒక్క పొంగు మనకు రాగానే రసంని మనం దింపేసుకోవచ్చు. మనకు ఎక్కువగా కాగాల్సిన అవసరం లేదనమాట. ఈ రసం మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. సరే ట్రై చేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thanks for watching. Bye.